కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమ ప్రాయోజకులు కేంద్ర ప్రభుత్వ వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ.
రైతన్నలకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమంలో యాలక్కి అరటి సాగు మార్కెటింగ్లో తన అనుభవాలు తెలియజేస్తారు శ్రీ సత్యసాయి జిల్లా అమరాపురం మండలం గౌడనకుంట అభ్యుదయ రైతు శ్రీ ఎస్ వీరలింగప్ప. అనంతపురం జిల్లా ఇప్పుడు 2 జిల్లాలైంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. పుట్టపర్తి కేంద్రంగా ఉండే శ్రీ సత్యసాయి జిల్లా ఏర్పడింది. ఇప్పుడు మండలాలు కూడా విభజించబడ్డాయి. 63 మండలాలు ఉండేటివి ఉమ్మడి జిల్లాలో. ఇప్పుడు విభజించబడ్డ తర్వాత పుట్టపర్తి కేంద్రంగా ఉండే శ్రీ సత్యసాయి జిల్లాకు 32 మండలాలు, అనంతపురం జిల్లాకు యథావిధిగా 31 మండలాలు ఉన్నాయి. మరి మనము ఈ పుట్టపర్తి కేంద్రంగా ఉండే సత్యసాయి జిల్లాను పరిశీలిస్తే ఇక్కడ చాలా మండలాలు అంటే 32 మండలాలు ఉన్నాయి. ఇందులో భాగంగా మరి డివిజన్లు కూడా ఉంటాయి. హిందూపురము, మడకశిర, పెనుగొండ ఈ డివిజన్లు. ఈ మడకశిర వైపు చూసుకుంటే ఇక్కడ మడకశిర ఏరియాలో 5 మండలాలు ఉన్నాయి. మడకశిర, గుడిబండ, అమరాపురము, రొళ్ళ, అగళి. మరి ఈ మండలాలు, ఈ ప్రాంతము కర్ణాటక ప్రాంతానికి దగ్గరగా ఉండడం వల్ల చాలామంది రైతు సోదరులు ఆ వాతావరణానికి తగ్గట్లుగా వ్యవసాయం చేయడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఎక్కువ చూసుకుంటే మనకు ఈ ఆకు, అలాగే ఒక్క, తర్వాత మిరియాలు, పసుపు ఇవన్నీ పండిస్తూ ఉన్నారు. దీనితో పాటుగా చాలామంది రైతు సోదరులు అరటి పండిస్తున్నారు. అరటి అంటే ఈ అనంతపురం జిల్లాలో పండించే అరటి వేరే, ఇక్కడ పండించే అరటి వేరే. అంటే దీన్ని యాలక్కి అరటి అని అంటారు. మరి అలా యాలక్కి అరటి సాగు చేసి సక్సెస్ అయిన ఓ అభ్యుదయ రైతు ఎస్ వీరలింగప్ప గారు. వీరిది అమరాపురం మండలంలో ఉండే గౌడనకుంట గ్రామం. మరి వారిని ఆకాశవాణి బృందం ఈరోజు వారి యొక్క ఊర్లో కలుసుకోవడం జరిగింది. వారి యొక్క వ్యవసాయ అనుభవాలని వారిదైన మాటల్లో మనకు తెలియజేస్తారు. నమస్కారం అండి ఎస్ వీరలింగప్ప గారు.
నమస్కారం అండి.
వీరలింగప్ప గారు, మీరు వ్యవసాయం చేయబట్టి ఎన్ని సంవత్సరాలైంది?
సుమారు 30 ఏండ్ల నుంచి, తాతల కాలం నుంచి చేస్తున్నాము.
సరేనండి, మీరేమన్నా చదువుకున్నారా?
10వ తరగతి దాకా చదువుకున్నాం.
మీ 10వ తరగతి చదువు అయిపోయి ఎన్ని సంవత్సరాలు అయింది?
మాది 1991 బ్యాచ్. సుమారు
30-34 ఏళ్ళు అయింది.
అయింది.
10వ తరగతి చదువుకున్నారు కదా, మరి చదువుకున్న తర్వాత ముందు చదువుకు వెళ్ళిపోవడానికి ఏమైనా కారణం ఉందంటారా?
ఏం లేదు, వ్యవసాయం మీద ముఖంతో
మక్కువతో వ్యవసాయంలోకి వచ్చేసారు.
వచ్చేసాం.
సరేనండి, మీకు ఎన్ని ఎకరాలు ఉంది పొలము?
మాదొక 3 ఎకరాలు ఉంది.
నీటి ఆధారం ఉందా?
బోర్లు వేపిస్తున్నాము.
సరే, 3 ఎకరాల పొలంలో నీటి ఆధారం ఉంది. ఏమేం పంటలు సాగు చేస్తుంటారు యూజువల్గా?
మామూలుగా మేము ఒక్క తోట రేష్ముండ అది తీసేస్తుంది. మళ్ళీ ఇప్పుడు అరటి పెట్టినాము.
ఇప్పుడు ఒక్క పండిస్తూ ఉన్నారు, అలాగే మలబరీ పట్టుపొరలు కూడా మీరు పండించారు. తర్వాత ఇప్పుడు అరటి పెట్టామని చెప్తున్నారు కదా, అరటి అంటే చిన్న అరటి అంటే యాలక్కి అరటి.
యాలక్కి అరటి.
సరే వీరలింగప్ప గారు, ఒక రైతు అనేవారు ఇట్లా వివిధ పంటలు, ఇప్పుడు మీరు 3 పంటలు చెప్పారు, ఇట్లా పండించుకుంటే రైతుకు ఏ విధంగా ఆదాయం ఉంటుందంటారు?
మామూలుగా ఒక్క పెట్టినా బాగుంటుంది పంట, మల్బరీ కూడా బాగుంటుంది, అరటి కూడా బాగుంది.
సరే వీరలింగప్ప గారు, మీరు ఎన్ని ఎకరాల్లో అరటి సాగు చేస్తున్నారు?
2 ఎకరాలు.
2 ఎకరాలకు అరటి పెట్టారు కదా, ఇప్పుడు ఏదైతే యాలక్కి అరటి అంటున్నాం దీని అంటే చిన్నగా ఉంటుంది సైజు, ఎందుకంటే అక్కడ అనంతపురం జిల్లాలో పండేది వేరే అరటి, అది వేరే వేరే రకాలు ఉంటాయి.
సైజు.
అది పెద్ద అరటి, ఇది చిన్న అరటి. అంటే ఈ చిన్న అరటి పండించుకోవాలంటే మీ భూములు దీనికి సరిపోతాయా?
మాకేమో సరిపోతాయి, అన్ని దాంట్లోనూ వస్తాయి,
ఇది వాతావరణం కూడా ఇక్కడ సరిపోతుంది.
సరిపోతుంది. మెయిన్ వచ్చేసి గాలికి తట్టుకునేది ఏర్పాటు చేసుకోవాలి. అది.
సరే వీరలింగప్ప గారు, మీరు ఈ 2 ఎకరాలు పెట్టామని చెప్తున్నారు కదా, ఎన్ని మొక్కలు పెట్టారు?
మేము 2 ఎకరాల నుంచి సుమారు 1300 చెట్లు పెట్టినాము.
మొక్కలు పెట్టారు. ఎక్కడి నుంచి తెచ్చారు?
మేము బెంగళూరు కర్ణాటక నుంచి నెలమంగళ నుంచి తీసుకొని వచ్చినాము.
సరేనండి, మీరు అక్కడి నుంచి తీసుకొచ్చారు కదా చెట్లు, ఒక్కొక్క చెట్టు అందాజుగా ఎంత పడింది రేటు, అంటే రవాణా ఖర్చులతో కలుపుకొని?
మాకంతా రవాణా ఖర్చు అంతా టోటల్ డెలివరీ 24 రూపాయలు పడింది ఒక మొక్క.
ఒక మొక్క. సరేనండి, ఇప్పుడు తీసుకువచ్చిన తర్వాత వెంటనే నాటుకోవాలన్నా ప్రధాన పొలంలో కొన్ని రోజులు పెట్టుకోవాలన్నా ఇక్కడ?
మామూలుగా ఒక రోజు 2 రోజులు ఇడిస్తే ఈ క్లైమేట్కి సెట్ అవుతాయి, మళ్ళీ నాటితే ఈ సరిపోతుంది.
సరిపోతుంది. మరి ఇప్పుడు వ్యవసాయం చేసే విధానాలు మారిపోయాయి. అంటే ఒకప్పుడు ఎద్దులు ఉండేటివి చేసేవారు, గుంటలు గింటలు కట్టుకొని చేసేవారు. తర్వాత తర్వాత ఈ కాలానుగుణంగా ఏమైపోయిందంటే యాంత్రీకరణ పెరిగిపోయింది, తర్వాత టెక్నాలజీ పెరిగిపోయింది. మరి మీరు వ్యవసాయాన్ని ఇప్పుడు ఏ విధంగా చేస్తున్నారు? యంత్రాలైనా లేకపోతే ఇంకా ఎద్దులు ఉన్నాయా?
లేదు, యంత్రాలు ట్రాక్టర్తోనే దున్నించి మామూలుగా కూలోళ్ళతో చేపిస్తాం.
ఇప్పుడు మొక్కలు తీసుకువచ్చారు, ఒక 2 రోజులు ఇక్కడ పెట్టుకున్న తర్వాత గుంతలు తీసి పెట్టాలనా, మామూలుగా నాటేయాలనా?
గుంతలు తీసి.
అంటే ఎంతెంత కొలతలతో తీయాలంటారు?
మామూలుగా ఒక అడి గుంత తీసేసి.
గుంత తీసి దాంట్లోకి ఏమేమి ఎరువులు అనేవి వేయాలనా?
మామూలుగా పశువు ఎరువు, వేప పిండి ఇదంతా కలిపేసి పెట్టేసాం.
కలిపేసి పెట్టేసి మొక్క నాటేస్తారు. ఇప్పుడు మీరు గుంతలు తీసి పెడుతూ ఉన్నారు కదా, గుంతలు తీసి పెట్టిన తర్వాత మొక్క పెట్టిన తర్వాత డ్రిప్ అవన్నీ ఏర్పాటు చేసుకుంటారా?
డ్రిప్ కంపల్సరీ ముందే ఏర్పాటు చేసుకోవాలి.
ముందే ఏర్పాటు చేసుకుని ఎంతెంత కొలతలతో పెట్టారు?
మేము 6, 9 ఇట్లా ట్రాక్టర్ పోయేదానికి 9, ఇట్లా 6 పెట్టినాం.
ఎందుకంటే సేద్యం చేసుకోవాలి కాబట్టి ట్రాక్టర్ పోవడానికి చేసుకుంటే బాగుంటుంది.
కలపది అది ఇది ఎంత దగ్గర పెడితే మాకు కూలోళ్ళది ఇబ్బంది. ట్రాక్టర్ ఈజీగా పోతుంది 9, 6 పెడితే.
ఇప్పుడు అంత కొలతలతో పెట్టుకున్నారు, యాలక్ అరటి తీసుకువచ్చి నాటుకున్నారు కదా. నాటుకున్న తర్వాత రైతు సోదరులకు పంట రావడానికంటే అరటికాయలు రావడానికి ఎంతకాలం పడుతుంది?
మినిమము మేము ఇప్పుడు ఆగస్టులో పెట్టింది, మళ్ళా ఆగస్టుకి 12 నెలలు 13 నెలలు అవుతుంది. ఫస్ట్ టైం.
సంవత్సరం దాటుతుంది.
First time.
First time అంటే ఎన్నిసార్లు వస్తుంది?
మళ్ళా ఈ పిలకలు వేసినప్పుడు ఇది గొన కటింగ్ కన్నా ముందు ఒక గొన వేస్తున్నప్పుడు ఒక పిలకలు పెట్టుకోవాలి.
అంటే పిలకలు ఎడిస్తారు రెండవ పంటకు.
మళ్ళా ఆ క్రాప్ వచ్చేసి 9 నెలలు 10 నెలలు అవుతుంది.
అంటే రెండవ క్రాప్ వచ్చే లోపల ఏమవుతుందంటే సమయం తగ్గుతుంది.
తగ్గుతుంది, ఓ 3 నెలలు 4 నెలలు తగ్గుతుంది బాగా మెయింటైన్ చేస్తే.
రెండు క్రాప్లు ఇంకా అయిపోతుందా?
రెండో మాకు వచ్చింది ఇప్పుడు ఫస్ట్ క్రాప్ అయ్యింది.
అందాజుగా మీకు తెలిసినంత వరకు మూడో క్రాప్ తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు,
ఇబ్బంది అయితే లేదు,
ఏం లేదు. రోగాలు రాకుంటే మూడో క్రాప్ కూడా తీసుకోవచ్చు.
సరే వీరలింగప్ప గారు, 13 నెలల కాలం పడతా ఉంది అరటి రావడానికి రైతు సోదరులకు. మీరు వేసిన యాలక్కి అరటి అంటారు కదా, అది రకము. మరి అంతవరకు అరటి పైన ఆధారపడకుండా ఏమన్నా పంటలు వేసుకోవచ్చా? అంతర పంటలు
అరటిలో ఏమి అంతర పంట వేయలేదు,
వేసుకోకూడదు.
అది వచ్చేలేదు. ఏదో ఫస్ట్ టైము వేసుకున్నా కూడా అది ఏదో ఫస్ట్ టైము ఏదో ఈరుల్లి అది ఏందో వేసుకోవచ్చు అంతే. ఓ 3 months పంట అంతే
3 months ఏదైనా పంట ఉంటే వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
అంటే మీరు ఏమి వేసుకోలేదా?
మేమేం వేసుకోలేదు. వేసుకొని ఉంటే వేరుశనగ వేయచ్చు, లేదంటే ఎర్రగడ్డ అంతే.
ఎర్రగడ్డలు లేకపోతే వేరుశనగ.
అంతే అంతే.
సరేనండి, ఇప్పుడు మీరు పెట్టారు, డ్రిప్పుతో నీటిని అందిస్తూ ఉన్నారు కదా, మరి కలుపు మామూలుగా వస్తూ ఉంటుందా?
కలుపు వస్తుంది, చెట్లు పెద్దవైనాక తగ్గుతుంది.
అంటే స్టార్టింగ్లో ఎక్కువ వస్తుంది.
స్టార్టింగ్ వచ్చేస్తుంది.
మరి వచ్చినప్పుడు ఏ విధంగా నివారించుకుంటున్నారు? ఇప్పుడు కలుపు తీసే పద్ధతులు కూడా చాలా మారిపోయాయి. ఒకప్పుడు ఖచ్చితంగా కూలీలను బట్టి తీర్చుకుంటుండ్రి, తర్వాత కలుపు నివారించే మందులు వచ్చాయి, తర్వాత కలుపు తీసే వీడర్స్ కూడా వచ్చాయి కదా. మీరు ఏ విధంగా చేసుకుంటున్నారు?
మేము రెండు కూడా పాటిస్తున్నాము. ఈ వీడారు ఈ 9 HP ఇది ఉంది, దాన్ని సెంటర్లో కొడతాము. చెట్టు సాల్లో ఉండేదంతా కూలోళ్ళతో పీకేసినాం.
అంటే కూలీల అవసరం అయితే ఉంది.
కూలీ అవసరం తప్పకుండా ఉంది.
అంటే ఎప్పుడెప్పుడు అవసరం ఉంటుంది కూలీలది?
కూలీలు నెలకొక తూరి తీపియాల కలుపు.
కలుపు. మీ ఏరియాలో పర్వాలేదా, దొరుకుతారు కూలీలు?
కొద్దిగా ఇబ్బంది ఉంటుంది, అయినా ఎట్లా చేసుకోవాల్సిందే.
సరే వీరలింగప్ప గారు, మీరు పెట్టిన తర్వాత యాలక్కి అరటి నీటి తొడలు అనేటివి ఎప్పుడెప్పుడు ఇవ్వాల్సి ఉంటుంది? అంటే సమయం, అంటే 2 రోజులకోసారా, 3 రోజులకోసారా? మరి నీటి సంరక్షణ గురించి చెప్పండి.
ఫస్ట్ టైము కొద్దిగా అంత అవసరం ఏమి ఉండదు. పోతూ పోతూ నీటి అవసరం బాగుంటుంది. కొనలేసినప్పుడు నీటి అవసరం బాగుంటుంది. మామూలుగా అయితే 2 days 3 days ఇట్లా పెడుతుండాలి. ఓ 6 నెలల నుంచి నీటి తడి ఎక్కువ
అప్పుడు పెంచాలి,
పెంచాలి. అది ఇది చూసుకొని మేము పెంచుతూ ఉండాలి.
చేసుకుంటూ ఉంటారు.
అప్పుడే మాకు తెలిసిపోతుంది ఆడ ఎట్లా ఏమి అనేది. ఎరువు వేసేటప్పుడు బాగా తడి వల్ల, మళ్ళా గెలేసేటప్పుడు మామూలుగా కంటిన్యూగా ఇవ్వాల్సి.
ఎలా వేసేటప్పుడు ఇవ్వాల్సి ఉంటుంది. సరే వీరలింగప్ప గారు, ఇప్పుడు నీటి తడుల గురించి చెప్పారు కదా, ఇప్పుడు ఎరువులు గుంతలోకి వేసారు అప్పుడు. మరి అప్పుడు ఇంతకుముందు గుంతలో తేకున్న మునిపే ఏమైనా వ్యవసాయం చేసేటప్పుడు ఎరువులు వేసుకోవాలన్నా?
మామూలు మట్టి తోలిపించి మేము పెట్టిండేది. వాళ్ళ అనుకూలం ఎట్లుంటుందో అట్లా చేసుకోవచ్చు. మన తోలిపించైనా లేకుంటే ఎరువు వేసైనా వాళ్ళ స్తోమత బట్టి ఉంటుంది.
వేసుకోవాలి. ఇప్పుడు పంట పెరిగే కొద్దీ ఏమన్నా ఈ రసాయనిక ఎరువులు వేసుకోవాలన్నా?
వేసుకోవాలి తప్పకుండా. మేము పటాసు యూరియా యూస్ చేసింటే మళ్ళా అంతా వాటర్ సాల్యుబుల్లే మేము ఎక్కువ ఇచ్చింది. ఎలా అంటే ఇది కరిగలేదు మామూలుగా వేస్తే, అది బాగా పనిచేస్తుంది.
డ్రిప్పులో ఏమన్నా మందులు వదులుతూ ఉన్నారా?
డ్రిప్లోనే అంత ఇచ్చింది. అది సిఎన్, మళ్ళా అమ్మోనియం సల్ఫేటు, వైట్ పటాసు. పటాసు బాగా పనిచేసింది అరటి చెట్టు.
అంటే అన్ని డ్రిప్పులోనేనా?
అన్ని డ్రిప్లోనే
అంటే నీటినే కాకుండా డ్రిప్పులో మందులు కూడా పంపిస్తూ ఉన్నారు.
పంపిస్తున్నాం.
అంటే ఎప్పుడెప్పుడు పంపించాల్సి ఉంటుంది? 13 నెలల కాలం ఉంటుంది కదా పంట రావడానికి.
మామూలుగా 6 నెలల నుంచి పిలకలు నాటి 6 నెలల నుంచి నెలకు ఒక తూరి పెట్టాలి.
అట్లా పెడితే పంట ఏపుగా పెరుగుతుంది, బాగా వస్తుంది.
గొన వచ్చినప్పుడు మామూలుగా సైజు పెరగాలంటే 0-0-15 వాడాలి.
వాడాలి.
అది బాగా సైజు వస్తుంది గొన బాగా.
సరే వీరలింగప్ప గారు, ఏ పంటలు తీసుకున్నా సర్వసాధారణంగా కొన్ని వైరస్లు వస్తుంటాయి, తర్వాత రోగాలు వస్తుంటాయి, తెగుళ్ళు వస్తుంటాయి. మరి మీరు ఏదైతే పండిస్తున్నారో యాలక్కి అరటి అంటే చిన్న సైజు, ఇది చాలా ప్రాచుర్యంలో కూడా ఉంది, మంచిది కూడా, ఇది తినడానికి కూడా బాగానే ఉంటుంది. ఏమైనా రోగాలు వస్తాయి, ఏ విధంగా నివారించుకుంటున్నారు?
మాకేమో ఇప్పుడేమో రోగాలు ఏం కనబడలేదు, ఏ మందు కూడా వాడలేదు ఇప్పుడేమో ఇంతవరకు.
అంటే ఇంతవరకు.
బాగానే ఉంది.
అంటే రోగాలు కనిపించలేదు కాబట్టి మందులు వాడలే.
మందులు వాడలే.
ఎందుకంటే ఊరూరికే చాలామంది రైతు సోదరులు ఏం చేస్తారంటే అది రోగాలు కనిపించకపోయినా కూడా ఏదో వచ్చినట్లు ఊహించుకొని మందులు కొట్టి కొద్ది పెట్టుబడులు పెంచుకునేది చాలామందిని చూసాం.
మా అట్లాంటిది ఏం కనబడలేదు. ఏమైనా చూస్తే మేము అప్పుడు చూస్తాము.
ఇప్పుడు యాలక్కరటి పండిస్తున్నారు కదా, మీకు పండించాలనే ఒక ఊహ అంటే ఏ విధంగా వచ్చింది? అంటే పక్కన ఎవరన్నా చూసి పెట్టారా, లేకపోతే మీరు పెట్టాలనుకుని పెట్టారు? ఎందుకంటే మీరు ఆల్రెడీ ఒక్క పంట పెట్టారు, మలబరీ పట్టుపురుగులు కూడా పెట్టారు. ఇవి తర్వాత ఇది పెట్టాలని ఎక్కడన్నా చూసారా?
కొద్ది మంది రైతుని అడిగినాను, అరటి చెట్టు పెడితే మళ్ళీ ఈ పేపర్లో అంతా చూస్తే మేము కొద్దిగా అరటి పెడితే బాగుంటుందని.
సరే వీరలింగప్ప గారు, ఇప్పుడు ఏదైతే మీరు యాలక్కి అరటి సాగు చేస్తున్నారో ఇప్పుడు ఆల్రెడీ ఒక పంట తీసేసుకున్నారు, రెండో పంటకి రెడీ అవుతున్నారు కదా. ఇప్పుడు రెండవ పంటకి పిలక వదలాలంటే ఎంత సమయంలో వదలాలి అది?
మెయిన్ వచ్చి గొన వస్తుంది కదా, గొన వస్తూనే మళ్ళీ పక్కన ఒక పిలకలు గొన వేస్తూనే నెక్స్ట్ ఇంకొక పిలకలు రెడీగా ఉండాలి.
అంటే గెల, ఆ గెల రావడానికి ముందే పిలక వదలాల.
పిలక ఎలా కరెక్ట్గా పువ్వు వస్తూనే ఒకటి ఇడ్చేయాలి.
అప్పుడు ఇది ఏదైతే గెల మీరు తీసేసుకుంటారో అప్పుడు ఈ పిలక అనేది ఎదుగుతూ ఉంటుంది.
ఎదుగుతుంటుంది.
అప్పుడు ఈ గెల ఇడిసిన చెట్టు అనేది మొత్తం తీసేస్తారు.
తీసేస్తాం మొత్తం.
ఇప్పుడు రెండవ పంటకి మీరు ఇడిచిన పిలక స్టార్ట్ అయిపోతుంది.
స్టార్ట్ అయ్యి
ఇప్పుడు రెండవ పంట తీసుకోవాలనుకుంటున్నారు కదా, మీరు ఫస్ట్ పంట తీసేసుకున్నారు. ఇప్పుడు ఫస్ట్ పంట గెల ఇడిచినప్పుడు మరి అప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? నీటి తడులు పెంచాలనా, తర్వాత ఈ మీరు చెప్పిన ఏదైతే సాల్యుబుల్స్ ఉన్నాయో అవన్నీ ఇస్తూ ఉండాలనా?
మామూలుగా ఫస్ట్ ఏం చేసింటామో మేము అట్లే మళ్ళీ రిపీట్ చేయాలి. ఫస్ట్
ఒక గెల ఎన్ని కేజీలు రావడానికి అవకాశం ఉంది?
టైం టు టైం నీళ్లు పెట్టి బాగా అది ఇస్తే మాది ఫస్ట్ కొద్దిగా ఎండకు చిక్కిండే, అది 7-8 కేజీలు వచ్చా. మళ్ళీ కొద్దిగా వర్షం పడుతూనే మాది 12, 15, 16, 18 దాకా వచ్చింది.
మంచి ఈల్డింగ్ వచ్చినట్లే.
వాన పడితే బాగా ఈల్డింగ్ వస్తుంది.
సరే వీరలింగప్ప గారు, ఇట్లా పంటలు వేసినప్పుడు రైతు సోదరులకు ఒక సమస్య ఏమంటే గాలి. ఎందుకంటే గాలి విపరీతంగా వస్తే చెట్లు బాగా పెరిగింటాయి కాబట్టి గెలతో ఉంటుంది కాబట్టి పడిపోవడానికి ఆస్కారం ఉంటుంది. మరి దీని నుంచి నివారించుకోవడానికి ఏమన్నా మార్గాలు ఉన్నాయంటారా? మీరేం చేశారు?
మేము వచ్చేసి గాలికి తట్టుకోనేకి కట్టెలు అడ్డు పెట్టినాము, ఇట్లా ఇంటూ మార్క్ పైన తకరాలు
ఊతకర్రలు పెట్టారు.
పెట్టినాం.
అట్లా ఊతకర్రలు పెట్టిన దానికి కొద్దిగా పెట్టుబడి కూడా పెరిగింది కదా,
పెరిగింది. అయినా కూడా మాకు కొద్దిగా ఇబ్బందిగానే ఉంది.
ఇబ్బందికరంగానే ఉంది.
అయినా ఒక 300 చెట్లు పడిపోయా గాలి ఎక్కువ వచ్చి.
ఇట్లా ఊతకర్రలు కాకుండా మీరు చెట్లు పెట్టుకునేటప్పుడే చుట్టూ ఫెన్సింగ్ మాదిరిగా వేసుకుంటే ఇబ్బంది లేదు కదా.
మాకు ఇంకా అంత స్తోమత లేదు సార్.
పెట్టుబడి ఎక్కువ అవుతుంది.
ఎక్కువ అవుతుంది. ఇంకా
అంటే అన్నీ చేసుకోవాలంటే ఎక్కువ పెట్టుబడి అవుతుంది.
పెట్టుబడి అవుతుంది.
కాబట్టి ఏదో ఉన్న వనరులతోనే మనం చేసుకుంటే రైతు బాగుంటాడు.
మెయిన్ వచ్చేసి ఎంత పెడితే అంత ఖర్చు ఉంటుంది. మళ్ళా పండించేదానికి కూడా అట్లే ఉంటుంది. అయినా మా చేత అంత పెట్టుకునే అయింది. ఉన్న దాంట్లోనే ఇది చేస్తున్నాం.
సరే వీరలింగప్ప గారు, మీరు పంట పండించారు, తీసుకున్నామని చెప్తున్నారు. పంట ఎక్కడికి మార్కెట్ చేశారు? మీ ఇక్కడ చుట్టుపక్కల అమరాపురం మండలంలోనే లేకపోతే వేరే దగ్గర పంపించారా?
కర్ణాటకలో మేము కొంత వ్యాపారస్తులు వచ్చి ఈడనే కొనుగోలు చేసుకొని పోయినా.
అంటే మీ తోటలోకే వచ్చి?
తోటలోకి వచ్చి.
అందాజుగా క్వింటాలా లేకపోతే ఈ మామూలు కేజీ ప్రకారమా?
మామూలు కేజీలు అట్లా మాట్లాడతాము. మేము వచ్చి ఫస్ట్ రేట్ తక్కువ ఉండే. మేము స్టార్ట్ అయ్యేటప్పుడు 35, 40 ఉండే. మళ్ళీ పెరిగా. రేటు డిమాండ్ ఉంటే వాళ్ళే వచ్చి రేటు వాళ్ళే ఎంత కావాలంత మామూలుగా వచ్చేసి ఒకరు 45 అంటే ఒక 50 అంటారు. ఇట్లా డిమాండ్ కొద్దీ వాళ్ళే వ్యాపారస్తులు వచ్చి మాతోనే తీసుకొని వెళ్తారు.
తీసుకెళ్తారు. ఇప్పుడు మీరు ఆల్రెడీ ఒక పంట తీసుకున్నారు. అందాజుగా ఇప్పుడు మీరు 2 ఎకరాలని చెప్పారు, యాలక్కి అరటి పండిస్తున్నామని. 2 ఎకరాలకి ఎంత పెట్టుబడి అయింది? ఇప్పుడు మీరు ఒకే పంట తీసుకోండి, ఇంకా నిదానంగా మీకు డబ్బులు వస్తాయి. అందాజుగా మీకు ఎంత వచ్చింది అమౌంట్?
మాది ఇంకా ఫస్ట్ టైం వ్యవసాయం కదా, కొద్దిగా పెట్టుబడి ఎక్కువ, కొద్ది దాంట్లో మిరప వేసి కొద్దిగా లాస్ అయిపోతుంది. మామూలుగా కొత్తగా డ్రిప్పు అదంతా సరిపోయి లక్ష చిల్లర ఖర్చు అయిందే.
ఎందుకంటే ఫస్ట్ వ్యవసాయం చేసేటప్పుడు ఎక్కువ వస్తుంది.
సుమారు 1,60,000 పైన ఖర్చు వచ్చిండే. 4 లక్షల ఆదాయం వచ్చింది.
అంటే ఫస్ట్ పంటకే.
ఫస్ట్ పంటకి.
ఎందుకంటే రెండో పంట నుంచి మీకు డ్రిప్ అవసరం లేదు, ఎక్కువ సాలబుల్స్ అవసరం లేదు, ఎరువులు అవసరం లేదు. ఆల్రెడీ అంతా ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి మీకు వచ్చేదంతా ఇంకా ఆదాయమే.
రెండో పంటకి అంత ఖర్చు ఉండదు. మెయిన్ వచ్చి
అంటే మీరు పండిస్తున్నారు కాబట్టి ఏమి ఇబ్బంది అయితే లేదు, మీరు మిగుల్లోనే ఉన్నారు.
మిగిలిన.
బాగుందండి వీరలింగప్ప గారు. మీరు 10th class చదువుకున్నారు. మరి కొన్ని అనివార్య కారణాల వల్ల ఎక్కువ చదవలేక వ్యవసాయ రంగం పైన మక్కువతో ఇక్కడికి వచ్చి మీకున్న పొలంలో ఏమేమి పంటలు సాగు చేసుకున్నారు, ముఖ్యంగా ఈ యాలక్కి అరటిని ఏ విధంగా సాగు చేసుకున్నారు, సాగు చేసుకోవడంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు, ఆ పంటను ఎక్కడ ఏ విధంగా మార్కెట్ చేసుకున్నారు, ఆ పంట మీకు ఏ విధంగా ఆదాయాన్ని సమకూర్చిందన్న విషయాలు చాలా వివరంగా తెలియజేశారు. నమస్కారం అండి.
Thank you.
విన్నారుగా అరటిలో ఏమేమి రకాలుంటాయి, ఆ రకాల్లో ఒకటైన యాలక్కి అరటిని ఏ విధంగా సాగు చేసుకోవాలి, సాగు చేసుకోవడంలో ఎలాంటి పద్ధతులు పాటించాలి, ఆ పంటను ఎక్కడ ఏ విధంగా మార్కెట్ చేసుకోవాలి అన్న విషయాలు శ్రీ సత్యసాయి జిల్లా అమరాపురం మండలం గౌడనకుంట అభ్యుదయ రైతు శ్రీ ఎస్ వీరలింగప్ప గారు పరిచయ కార్యక్రమంలో వివరంగా తెలియజేశారు.
పరిచయం చేసిన వారు శ్రీ ఏ హేమంతరాజు.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన.
లభించును పెన్షన్ ఆధారం, కరింకా రైతు నిరాధారం ఆనంద.
దాహలతో అనుబంధం, వృద్ధాప్యం సుఖ సంతోషాలు, సురక్షితమౌను అన్నదాత, సురక్షితమౌను అన్నదాత.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన ద్వారా సన్నా చిన్నకారు రైతుల భవిష్యత్తు అవుతుంది సురక్షితం.
అలాగే 60 ఏళ్ల వయసు నుంచి నెలకు 3,000 రూపాయల పెన్షన్ లభించడం సునిశ్చితం.
18 నుంచి 40 ఏళ్ల వయసున్న రైతులు నెలకు 55 రూపాయల నుంచి 200 రూపాయల వరకు చెల్లించి ఇందులో చేరవచ్చు.
ఈ సహకార పెన్షన్ పథకంలో ప్రభుత్వం అందిస్తుంది సమాన భాగస్వామ్యం.
రైతు సోదరులందరూ ఈ పథకం యొక్క ప్రయోజనం పొందడం కోసం ప్రజాసేవా కేంద్రానికి వెళ్ళండి.
మీ పేరు ఉచితంగా నమోదు చేసుకోండి.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన అన్నదాత పరిశ్రమకు గౌరవం, పెన్షన్తో సురక్షితం అవుతుంది వారి గృహం. వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం ద్వారా జనహితార్థం జారీ.